అవునా, నిజమా?
Hi, hello, welcome back to our channel Srinidhi one eight. ఈరోజు చిన్న వ్లాగ్ చేస్తున్నాను. ఈ వర్షంలోని ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఆయన తీసుకెళ్తున్నారు నాకు. ఎక్కడికి అంటే నేను చూపిస్తాను చూడండి, స్కిప్ చేయొద్దు.
ఇప్పుడైతే మేము క్వార్టర్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఇంటి పని ఎలా అవుతుందో చూడడానికి.
ఇక్కడ బచేలిలో గాలి వర్షం బాగా ఎక్కువ ఉన్నది. మేము ఈ మధ్య క్వార్టర్ చేంజ్ అవ్వాలి, అందుకు ఇక్కడ ఆ క్వార్టర్ పని ఎలా అవుతుందో చూడడానికి అయితే వచ్చాము. మొత్తం పెయింటింగ్స్ అవన్నీ అయితే అయిపోతున్నాము. టోటల్గా ఇదిగోండి పని అయితే అవుతుంది. ఒకసారి చూద్దాం ఎలా వేస్తున్నారు ఏంటో అనుకొని వచ్చాం. తర్వాత వేరే పని ఉంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి మళ్ళీ వస్తాం. ఈలోపు అవుతూ ఉంటుంది కదా, అందుకని ఇదిగోండి పని అయితే అవుతుంది. మా క్వార్టర్ మొత్తం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మా ఒక క్వార్టర్ టూర్ లాగా చేస్తాను. ఎందుకు చేంజ్ అవుతున్నాము ఏంటి అవన్నీ చెప్తాను తర్వాత.
ఆ క్వార్టర్లో అయితే పని అవుతుంది. మాకు పోస్ట్ ఆఫీస్ పని ఉంది అని చెప్పి మేమైతే వెళ్తున్నాము. వర్షము గాలి బాబోయ్ ఎలాగ వేస్తుందంటే అలా వేస్తుంది.
ఇప్పుడు చెప్పు బాబు, ఈరోజు వర్షం పడుతుంది కదా, ice cream తినిపిస్తావా? నిజంగా? వీడియో ఉంది కాబట్టి మా ఆయన నో అనలేదు, లేకపోతే ఖచ్చితంగా నో అనేవారు గ్యారంటీ. ice cream ఇప్పిస్తారు.
ఇదే మా బచేలి మార్కెట్. ఈ రోజు అయితే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. లేకపోతే కూరగాయల షాపులతోని బాగా కలకలలాడిపోయేది. వర్షం దయ వల్ల టోటల్ బంద్ అయిపోయింది. నార్మల్గా అయితే మాకు ఫ్రైడే బంద్ ఉంటుంది మార్కెట్ మొత్తము, కానీ ఈరోజు సాటర్డే, కానీ ఈరోజు టోటల్ బంద్ అయిపోయింది వర్షం వల్ల. ఆ ఇక్కడ వర్షం తగ్గిన తర్వాత నేనైతే సంత వ్లాగ్ చేస్తాను. సంత చాలా అంటే చాలా పెద్దది, బాగుంటుంది. మా ఆయన కోఆపరేట్ చేస్తే ఖచ్చితంగా చేస్తాను నేను. ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్. ఇదంతా ఇక్కడ ఇక్కడ బ్లూ కలర్ ట్రక్ కనిపిస్తుంది కదా, అక్కడ కవర్ వేసి అక్కడ వరకు ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సంత. తిరిగేటప్పటికే కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి నాకైతే. నాకు టూ టైమ్స్ త్రీ టైమ్స్ తిప్పేస్తారు మా ఆయన, లాస్ట్ లో తీసుకుంటారు.
గాలికి పాపం ఎలా పడిపోయాయో మొత్తం అంతా. ఈ బజెల్లో గాలి బాగా వేస్తుంది. బక్కగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి రావద్దు, ఎగిరిపోతారు గ్యారంటీ. మా చెల్లి అయితే గ్యారంటీగా ఎగిరిపోయింది.
తడుచుకుంటూ ఎలాగో ఒకలాగా అయితే వచ్చేసాము పోస్ట్ ఆఫీస్ దగ్గరికి. వచ్చి చూస్తే పోస్ట్ ఆఫీస్ మొత్తం ఖాళీగా ఉంది, ఎవరు లేరు. ఒక అతని కోసం వెయిటింగ్ చేస్తున్నాము. లోపల చూపిస్తాను రండి. ఇదే మా పోస్ట్ ఆఫీస్. చాలా ఖాళీగా ఉంది కదా వర్షం వల్ల.
ఫైనల్లీ పోస్ట్ ఆఫీస్ పని అయితే అయిపోయింది. టూ టైమ్స్ అటు ఇటు తిరిగేసి వచ్చాము. కొంచెం లేట్ అయిపోయింది. ఎప్పుడో వచ్చాము. టైం ట్వెల్వ్ థర్టీ అంతా అయిపోతుంది. మేము టెన్కి టెన్ థర్టీకి ఆ టైంలో బయలుదేరాము. ఇప్పుడు ఈ టైం అయిపోయింది. మా ఆయనేమో వాళ్ళ దోస్తుల్ని కలవడానికి వెళ్ళారు. నిన్నేమో కార్లో కూర్చోబెట్టేశారు. ఆయన వస్తే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే.
నాకు ముందు చెప్పారు కదా ice cream కొంటాను అని, అందుకని అక్కడ ఆపారు వెళ్ళే దారిలోని. అది బీడిఎఫ్ షాప్ అన్నమాట. ఇక్కడ మిల్క్ ప్రొడక్ట్స్ అన్ని అమ్ముతారు. అయితే అక్కడ ఎప్పుడు చిన్న ఐస్ క్రీమే తీసుకుంటాను, అంత పెద్దదైతే తీసుకోను. ఎందుకంటే క్యాలరీస్ భయం నాకు, మళ్ళీ ఎక్కువ వెయిట్ ఎక్కువ గెయిన్ అయిపోతానేమోనని. అందుకని చిన్న ice cream తీసుకొని మా పాప కోసం టూ చాక్లెట్స్ అయితే తీసుకొని బిల్ పేమెంట్ పేమెంట్ చేసేసి ఇంకా గబగబా వెళ్ళిపోదాము. మా పాప కూడా వెయిట్ చేస్తుంది మా కోసం.
నేను ice cream తీసుకొని చాలా రోజులు అయిపోయింది. చాలా అంటే చాలా రోజులు.
అది చాలా రోజు, టూ డేసే.
నో, మరీ చెప్తున్నాను, టూ డేస్ కాదు, ఒక వన్ మంత్ అయింది అనుకుంటా.
వన్ వీక్ అంటారు దానికి.
వన్ వీక్ కాదు, వన్ మంతే. ఓ ఈ మధ్యకాలంలో ఎప్పుడు తిన్నాను ice cream నేను? చెప్పు.
Take take take.
Tick tick కాదు, నిజంగానే వెయిట్ పెరిగిపోతున్నాను, నేను ice cream తినడం బంద్ చేస్తాను.
అవునా, నిజమా?
కానీ ఈరోజు నా మనసు ఆగలేదు ice cream తినడానికి. వర్షం పడుతుంది, చల్లగా ఉంది కదా, అందుకని. ఉంది స్లోగా తీసుకెళ్ళు, ice cream తినలేకపోతున్నానంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసారు ఈయన. ఇప్పుడు కార్లో కూర్చొని తినేసుకొని పైకి వెళ్తాను, లేకపోతే అసలే జలుబు, అసలే వర్షం పడుతుంది, ఇంక జలుబు చేసిందంటే దాంతోపాటు నేను సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకని నీకు ఎంత స్లోగా తీసుకురమ్మన్నాను, అంత ఫాస్ట్గా తీసుకొచ్చేసావు. ఇక్కడే కూర్చొని ఒకటి ice cream తినేంతవరకు.
వర్షంలో మిరపకాయ బజ్జీలు ఏ ఎదవైనా తింటాడు. ice cream తినేవాడే రొమాంటిక్ ఫెలో.
మా ఆయన కావాలని ఫాస్ట్గా తీసుకొచ్చేసారు కారు. అందుకే కారులో కూర్చొని ice cream తినేసాను. మళ్ళీ మా పాప చూస్తే ice cream ice cream అంటుంది. ఇంకా భోజనం చేసేసి మళ్ళీ క్వార్టర్ దగ్గరికి వచ్చాము, పని ఎలా అవుతుందో చూడడానికి. అయితే చూడండి, అక్కడ ఎదురుగా కొండను నార్మల్ ఫోటో కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో. ఫాగ్ వచ్చి మొత్తం క్లోజ్ అయిపోయింది. మా పాప వర్షానికైతే చాలా హ్యాపీ అయిపోయింది, పాటలు పాడుకొని డ్యాన్సులు వేసుకుంటూ. వాటర్ అంటే పిచ్చి, చాలా అంటే చాలా పిచ్చి వాటర్ అంటే. ఎప్పుడు వాటర్లోకి వెళ్దామా అని చూస్తూ ఉంటుంది, ఆడదామా అని చూస్తూ ఉంటుంది.
నేను క్యామ్ చెప్తుంటా. నిధి వావ్ వర్షం వావ్ బారిష్ వావ్ బారిష్
हो रही है भैया।
హ్యాపీ నిధి హ్యాపీ చెప్పు, నోటితో చెప్పు, హ్యాపీ చెప్పు. ముందుకెళ్ళకు పడిపోతావు నిధి, పడిపోతావు. చిచ్చి షూ తడిసిపోతుంది. ఇటొచ్చి ఇటొచ్చి నిధి కామ్ కామ్.
మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. లైట్ బ్లూ కలర్ ఏమంటే డార్క్ బ్లూ కలర్ వేసేసి వేపించేసి.
గాలికి మా పాప గట్టిగా పట్టేసుకుంటుంది, చలేస్తుంది కదా అందుకని. చలేస్తుందానా? ఇదే ఈరోజు బ్లాగ్, చిన్న బ్లాగ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందుకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.